జిల్లాలో రైతులకు ఇబ్బంది లేకుండా సీసీఐ కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు సుజావుగా జరిగేలా పూర్తి స్థాయిలో పకడ్బందీ చర్యలు తీసుకున్నామని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. శుక్రవారం మేడికొండూరు మండలం డోకుపర్రు గ్రామంలో శ్రీ విజయ వెంకటేశ్వర కాటన్ మిల్స్ లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తనిఖీ చేశారు. రైతుల నుంచి పత్తి కొనుగోలు ప్రక్రియకు సంబంధించి తేమ శాతం పరిశీలన, క్లౌడ్ జనరేషన్ సేల్స్ ఇన్వాయిస్ విధానం పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల పనితీరు, పత్తి దిగుబడులు తదితర వివరాలను జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రానికి పత్తి తీసుకొచ్చిన రైతులతో మర్యాదగా మాట్లాడి వారికి ఇబ్బందులు లేకుండా అవసరమైన సహాయ సహకారాలను మార్కెటింగ్ వ్యవసాయ శాఖ అధికారులు, సీసీఐ బయర్లు అందించారన్నారు. కర్నూలు జిల్లాలో తరహా తేమ శాతం 12%కు మించి 1% కూడా ఎక్కువ ఉన్న కొనుగోలు చేసేందుకు ఉన్న అవకాశాలను సిఐ బయర్లు పరిశీలించారన్నారు.
ఆయన మాట్లాడు.
12.5, 14.3.
సో మీరు ఇప్పుడు మాయిశ్చర్ 12 టెంపరేచర్
7,808.
సర్వర్ ఇష్యూ ఏమన్నా ఉందమ్మా?
ఉంది సార్.
ఇది కపాస్ కిసాన్?
స్లోగా ఉంది మేడం. యాప్ బాగా స్లో ఉంది మేడం.